జబర్దస్త్ షోలో నాగబాబు రోజాలు ఎందుకు నవ్వుతారో తెలుసా? జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ ఈ రెండు కూడా కామెడీ కింగ్ షోస్ అని అందరికీ తెలిసిందే. అయితే ఈ షోలో స్కిట్స్ లో కమెడియన్స్ వేసే పంచులకి నవ్వుతాం. పంచ్ పేలకపోతే మనకి అస్సలు నవ్వే రాదు. కానీ పంచ్ ఉన్నా లేకున్నా నవ్వేది ఒక్క నాగబాబు రోజా మాత్రమే. స్టేజ్ మీద ఆర్టిస్టులు పంచ్ వేయగానే పేలినా పేలకపోయినా క్లోజప్ లో నాగబాబు రోజాలు నవ్వుతుంటారు. ఆర్టిస్టు వేసే పేలని పంచ్కి ఎవరికీ నవ్వురాదు. అయినా వాళ్ళు నవ్వారు అంటే అది కేవలం ఆర్టిస్టులని ఎంకరేజ్ చేయడం కోసమేనట. ఈ విషయాన్ని చలాకీ చంటి రీసెంట్ గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. స్టేజ్ మీద కామెడీ స్కిట్ చేస్తున్నప్పుడు పంచులు వేస్తుండగా అక్కడున్న జడ్జిలు రెస్పాన్స్ ఇవ్వకపోతే ఆర్టిస్టులు తర్వాతి పంచు వేయలేరట. పంచులు బాగున్నా బాగోకపోయినా ప్రోత్సహించడం కోసం నాగబాబు రోజాలు నవ్వుతారట. ఒక ఫ్లోలో పంచ్ వేశాక అక్కడ వాళ్ళు నవ్వకపోతే తర్వాత పంచ్ రాదట. అవతలి వాళ్ళు చప్పట్లు కొడితేనే ఇక్కడ ఆర్టిస్ట్ రెస్పాన్స్ ఇవ్వగలుగుతాడట. చప్పట్లు పడకపోతే కామెడీ వర్కౌట్ అవ్వదట. అలా ఎంకరేజ్ చేస్తేనే ఆర్టిస్ట్ మరిన్ని పంచులు వేసి నవ్వించగలడని చలాకి చంటి వివరించాడు. మొత్తానికి ఏం జోకు లేకపోయినా ఈ నాగబాబు రోజాలు ఎందుకు నవ్వుతున్నారా బాబు అనుకునే వాళ్ళకి సరైన సమాధానం చెప్పాడు చలాకీ చంటి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Lollipop Cinema Tollywood ని సబ్స్క్రైబ్ చేయండి.